సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
అమరావతిలో సింగపూర్ టౌన్షిప్ రెడీ అవబోతోంది. సింగపూర్ పర్యటనలో ఉన్నటువంటి ఏపీ సీఎం Chandrababu naidu సింగపూర్లో ఉన్నటువంటి అతిపెద్ద టౌన్షిప్ అంటే 10,000 కుటుంబాలు నివసించే విధంగా Singapore urban development authority develop చేసినటువంటి ప్రాజెక్ట్ని సందర్శించారు. ఇక్కడ చూస్తే కనుక బిడదారి ప్రాజెక్ట్ అని చెప్పని అంటారు. ఆల్రెడీ మనకు తెలుసు, హైదరాబాద్లో ఒక సింగపూర్ టౌన్షిప్ కట్టారు గతంలో Chandrababu naidu సీఎంగా ఉన్న టైంలోనే దాన్ని ప్లాన్ చేశారు. అంటే ఈస్ట్ హైదరాబాద్, తూర్పు వైపు హైదరాబాద్ అభివృద్ధి చెందడానికి అది కీలక పాత్ర పోషిస్తుందని అప్పట్లో డిజైన్ చేశారు. తర్వాత కాలంలో జరిగిన పరిణామాల్లో దానిపైన పెద్దగా ఫోకస్ పెట్టింది. ఇప్పుడు మళ్ళీ ఈస్ట్ వైపు హైదరాబాద్ చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో సింగపూర్లో బిడదారి ఎస్టేట్ పేరుతో ఇక్కడ 10,000 కుటుంబాలు నివాసం ఉండేలాగా ఒక పెద్ద హౌసింగ్ ప్రాజెక్ట్ నిర్మించారు. ఈ ప్రాజెక్ట్ని సిటీ ఇన్ ఏ గార్డెన్ అనే పేరుతో అక్కడ పిలుస్తారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఎకాలజీని ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా, అంటే సరస్సులు ఉంటే సరస్సులు, చెట్లు ఉంటే చెట్లు, చిన్న చిన్న గుట్టలు ఉంటే గుట్టలు, వాటిని ఏమీ డిస్టర్బ్ చేయకుండా 10,000 మంది నివాసం ఉండేలాగా ఈ నిర్మాణాన్ని చేశారు. సో సేమ్ అసలు అక్కడ ఎలా జరిగింది నిర్మాణం అనేటువంటి అంశాన్ని తెలుసుకోవడం కోసం దాదాపు 2 గంటల పాటు ఆ ప్రాజెక్టు మొత్తం కూడా ఏపీ సీఎం Chandrababu naidu సందర్శించి ఆ టీంతో డెవలప్మెంట్ చేసినటువంటి సింగపూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ టీంతో ఆయన సమాలోచనలు జరిపారు. పట్టణ నగర ప్రాంతాల అభివృద్ధికి కావాల్సినటువంటి నాణ్యమైన గృహ నిర్మాణాలు ఎలా చేయాలనే దానిపైన ఆయన ఫోకస్ పెట్టారు. మొత్తం ఇది 250 ఎకరాల్లో ఈ ప్రాజెక్టు విస్తరించి ఉంది. 10,000 కుటుంబాలు ప్రస్తుతం నివసిస్తున్నాయి అక్కడ. ఈవెన్ శ్మశానాన్ని కూడా ఆ కుటుంబాలు అంటే ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి శ్మశానాన్ని కూడా అద్భుతమైనటువంటి గార్డెన్ లాగా తీర్చిదిద్దారు. సో ఇది ఎకాలజీ పరంగా చాలా ముఖ్యమైనటువంటి నిర్ణయం. రాబోయే రోజుల్లో అమరావతిలో డెవలప్ చేయబోయేటువంటి హౌసింగ్ ప్రాజెక్టులకి ఇది ఒక ఇన్స్పిరేషన్ అవుతుందని చెప్పి, ఎందుకంటే ఈ పర్యటనలో ఆల్రెడీ మంత్రి నారాయణ, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ కూడా ఉన్నారు, సంబంధిత శాఖల అధికారులు కూడా ఉన్నారు. అందుకని ఒక కొత్త నగరం అభివృద్ధి చెందాలంటే ఎలాంటి విధానాలు అవలంబించాలి, ప్రకృతి అంటే eco friendly living life style అనే దాన్ని అలవాటు చేయడానికి తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏంటి, వీటిపైన Chandrababu naidu సమాలోచనలు జరుపుతున్నారు. త్వరలో ఏపీలో అమరావతిలో చేపట్టబోయేటువంటి ప్రాజెక్టుల్లో ఈ తరహా టౌన్షిప్ల పైన ఫోకస్ పెట్టబోతున్నారు. అంటే ఇప్పుడు ఆల్రెడీ టిడ్కో ఇళ్ళు ఇవి మనం చూస్తూ ఉన్నాం, నార్మల్ గేటెడ్ కమ్యూనిటీ తరహాలో నిర్మిస్తున్నారు. గతంలో జగనన్న కాలనీలు అని చెప్పని కొన్ని తీసుకొచ్చారు, అవి అవి కూడా రియలైజేషన్లోకి రాలేదు. టిడ్కో ఇళ్లకు సంబంధించి అయితే దాదాపు 3 లక్షల గృహాల నిర్మాణం జరిగిందనేటువంటి రిపోర్ట్స్, రికార్డ్స్ కూడా ఉన్నాయి. సో ఇప్పుడు ఈ 10,000 కుటుంబాలు నివసించే విధంగా తీర్చిదిద్దినటువంటి garden in a city అని చెప్పని ఏ విధంగా అయితే డెవలప్ చేశారో అదే తరహాలో ఎకో ఫ్రెండ్లీ టౌన్షిప్ల డెవలప్మెంట్ పైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫోకస్ పెట్టబోతుంది. అంటే అది త్వరలో అమరావతిలో, ఆంధ్రప్రదేశ్లోని కొన్ని నగరాల్లో సింగపూర్ టౌన్షిప్ల తరహా నిర్మాణాలు రాబోతున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.